హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మనం వెంకటేశ సుప్రభాతం పదకొండవ శ్లోకంలోకి ప్రవేశించాం. యోషాగణేన వరదధ్ని విమధ్యమానే ఘోషాలయేషు దధిమంధన తీవ్రఘోషాః రోషాత్కలిం వితతతే కకుభశ్చ కుంభాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. యోషాగణేన అంటే గోప వనితల ఇళ్లలో సమూహంతో, యోషాగణేన వరదధ్ని విమధ్యమానే ఆ పెరుగు చిలుకుతున్నారు, చాలా గట్టిగా ఉంది. ఆ చిలుకుతుంటే విమధ్యమానే ఘోషాలయేషు దధిమంధన తీవ్ర ఘోష, ఆ గొల్లపల్లిలో వచ్చేటువంటి ఆ శబ్దం ఉంది కదా, తీవ్ర ఘోష రోషాత్కలిం విదతతే కకుభశ్చ కుంభాః. ఈ పెరుగు చిలికేటువంటి ఈ శబ్దము వెళ్ళి దిక్కులతో పోటీ పడుతుంటారు. అంటే అన్ని ఇళ్లలో అంతమంది చిలుకుతున్నారు. యోషాగణేన వరదగ్ని విమధ్యమానే ఘోషాలయేషు దధి మంధన తీవ్రఘోషాః రోషాత్కలిం వితతతే కకుభశ్చ కుంభాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఈ కుండల ధ్వని ఆ దిక్కులతో పోటీ పడుతున్నాయి, రోషంగా ఉన్నట్టు ఏదో పెద్ద తగాదా పెట్టుకున్నట్టు ఉన్నాయి అని అంటున్నారు. ఏంటండి ఇది అంటే కృష్ణావతార వైభవాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నారు. స్వామి, ఈ యొక్క దధిమందనం జరుగుతుంటే నువ్వేం చేసేవాడు భయ్యా? మెల్లగా వెళ్ళి ఆ చీకట్లో దాక్కొని వాళ్ళు అటు ఇటు చూసినప్పుడు ఆ వెన్న తీసుకొని ఆరగించేవాడు కదా, నవనీత చోరుడు కదా. మరి చూడు స్వామి ఎలాగ వినపడుతున్నాయో ఈ శబ్దాలు, నీవు లేచి నీ యొక్క కార్యక్రమం పూర్తి చేసుకోవద్దా అన్నట్టు. ఏంటండి నవనీత చోరత్వం అంటే? కృష్ణ పరమాత్మ లీలలు అన్నీ ముక్తిదాయకాలే, అన్నీ ప్రతి ఒక్కటి కూడా మనకు భగవత్ సంబంధమైనవి, ముక్తిదాయకాలు. మరి నవనీత చోరత్వం ఎలా అవుతుందండి ముక్తిదాయకం చెప్పండి అంటారు కదా. చూడండి, నీతము అంటే తీయబడినది, నవ అంటే అప్పుడే, అప్పుడే తీయబడిన వెన్నను ఆరగిస్తాడు కదా. ఏంటి అప్పుడే తీయబడిన వెన్న, దాంతో మనకు వచ్చే ఫలితం ఏంటి అంటే ముందు మనకు శకటాసుర భంజనం అర్థం కావాలి.
కృష్ణ పరమాత్మను ఒక శిశువుగా ఉన్నప్పుడే తీసుకుపోయి ఆ శకటం కింద పెట్టింది యశోదామాత. ఏదో పని మీద ఉత్సవంలో తిరుగుతుంది. ఆ శకటం మీద ఒక అసురుడు ఆవహించాడు కృష్ణ పరమాత్మను కబళిద్దామని. కృష్ణ పరమాత్మ ఒక తన్నుదన్నాడు కాలుతో, ఆ శకటం భంజనం అయిపోయింది, నాశనం అయిపోయింది. ఈ శకటము ఏంటంటే మన శరీరమేనండి. శ అంటే సుఖము, కటము అంటే తీసివేసేది ఈ శరీరం. ఈ శరీరం పోతే ఇంకో శరీరం వస్తుంది, ఈ శరీరం పోతే ఇంకో శరీరం వస్తుంది. ఒక చైన్ రియాక్షన్ లాగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం పరమాత్మను చేరుకోలేకపోతున్నాం. మరి చేరాలంటే ఈ శరీరం ఉండకూడదు, ఇంకో శరీరం కూడా ఉండకూడదు. ఇది సాధ్యమా అంటే ఒక శరీరం నుంచి ఒక శరీరానికి మనను తీసుకుపోయేది మన కర్మ అండి. నహి క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ రూలింగ్ ఇచ్చేశాడు గీతాచార్యుడు భగవద్గీతలో. నీవు ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేవు. కూర్చొని ఉన్నా, బయట నడుస్తున్నా, ఏదైనా పని చేస్తున్నట్టుగా మనము ఎక్కడో తిరుగుతున్నా, ఏదైనా చేస్తున్నా కూడా ఒక్క క్షణం కూడా మనము పని చేయకుండా ఉండలేము. పని చేసినప్పుడు పుణ్యకర్మనో పాపకర్మనో అయి ఉంటుంది. దాని యొక్క ఫలితము పురోగు చేయబడి ఉంటుంది. ఈ పుణ్యముతోటి మనము మో మోక్షానికి వెళ్ళలేము, పాపంతో కూడా వెళ్ళలేము. కాబట్టి ఇది భంజనం కావాలి. భంజనం కావాలి ఏమంటే కృష్ణ పరమాత్మ యొక్క పాద స్పర్శ కావాలి. మనం అతన్ని ఆశ్రయించినప్పుడు ఈ పాప పుణ్యాలు దూరం చేసి మనను తీసుకొని వెళతాడు ముక్తి వైపు. మరి ఈ నవనీత చోరత్వంలో ఏమవుతుందంటే, మనం చేసే పనులు ఉన్నాయి కదా ఇవి, వీటిలో అప్పుడే చేరినటువంటి ఈ పాప పుణ్యాలు ఉంటాయి, పైకి తేరినటువంటి. మనం ఒక పని చేయగానే ఆ పాపం కానీ పుణ్యం కానీ పైకి చేరుకొని ఉంటుంది. దాన్ని నవనీత చోరత్వం చేస్తాడు ఆయన, తీసేస్తాడు. తీసేసి మనల్ని మోక్షం వైపు నడిపిస్తాడండి. ఇంత అత్యద్భుతమైన ప్రక్రియ నవనీత చోరత్వం. మనం దీన్ని చూసేమంటామండి, కృష్ణుడు చోరుడు. ఎంత పొరపాటు అండి. ఒక పూతనా సంహారం చేసినవాడు, ఒక శకటాసుర భంజనం చేసినవాడు అత చిన్న వయసులో వెన్నను సృష్టించుకోలేడండి. మన గురించి ఆయన పడే తపన నవనీత చోరత్వం.
సరే, నిజమే, కానీ ఇప్పుడు మీరు చెప్పిందంతా బాగుంది, కానీ ఈ దిక్కులతో ఎలా పోటీ పడతాయండి, అంత పెద్ద శబ్దాలు వస్తాయా అంటే, మనము ఈ సంసారంలో ప్రవేశించిన తర్వాత ఆ సంసారాన్ని ఎంతవరకు వాడుకోవాలో వాడుకొని బయటకు వస్తే పర్వాలేదండి. కానీ ఏం చేస్తుంటారంటే ఈ జీవులు దాన్ని పెద్ద రణగుణ ధ్వని అల్లకల్లోలం చేసేస్తుంటారు. ఎలా అంటే గజేంద్ర మోక్షణ కథలో చెప్తాడు, ఆ గజేంద్రము నీటిలో దిగి ఆ నీరు సేవించి నిశ్శబ్దంగా వెళ్ళిపోతే ఇబ్బంది ఉండేది కాదు. అతలా కుతలం చేశాడు మడుగును. అదే సంసారం, అంత అవసరం లేదు. అయితే వచ్చి మొసలి పట్టుకుంది, మొసలిని విడిపించుకోలేకపోతున్నాడు. అంటే ఆ జీవుణ్ణి వర్ణిస్తారు పోతనామాచుల వారు, సంసారం అనే తీగతోటి, మోహమనే తీగతోటి సంసారంలో కట్టివేయబడిన మానవుడిలాగా ఉన్నాడు అంటాడు ఆ గజేంద్రాన్ని. వీళ్ళు చేసే ఈ యుద్ధం, మొసలి గజేంద్రుడు చేసే యుద్ధము ఎక్కడి దాకా వినపడిందంటే అతల కుతల భటులు అదిరిపడగన్. ఆ కింద లోకాల్లో, కీడు లోకాల్లో ఉన్న భటులు ఒక్కసారి అదిరిపడ్డారంట. క్షీరసాగర మదనంలో, క్షీరసాగర మదనం అంటే మనలో మంచి భావాలకు చెడు భావాలకు మధ్యలో జరిగే మంథన క్రియ అండి ఇది. దీని యొక్క శబ్దము ఎంత వచ్చిందటంటే అన్నిటికన్నా పైన సత్యలోకంలో ఉన్నటువంటి బ్రహ్మగారు చెవులు బద్దలైపోయినాయంట. కాబట్టి ఈ యొక్క ఈ శబ్దం ఏదైతే ఉందో, ఈ దధిమందనంలో జరిగేటువంటి శబ్దము దిక్కులతోటి పోటీ చేయబడుతున్నాయని చెప్పారు అనంత స్వామి వారు. సరే, ఇంకొక కోణంలోంచి మనం నవనీతాన్ని, నవనీత చోరత్వాన్ని అది మనము గమనిద్దామండి. మనకు లభించేవి క్షీరములు. ఇవి ఎక్కడి నుంచి వస్తాయి? గోవుల నుంచి వస్తాయి. గోవులు అంటే వేదములు, వేదవాక్కులు, పురాణ వాక్యాలు, ఇవన్నీ కూడా మనకు లభిస్తాయి. ఇవి భగవంతుని యొక్క గుణములు. ఆ గుణ విభూతులే మనం చూస్తుంటాం. అప్పుడు పరమాత్మ గురించి జ్ఞానం కొంచెం కొంచెంగా మనకు వచ్చి ఆ క్షీరములు, ఆవు పాలు ఏవైతే కొంచెం వేడైతే, బాగా వేడైనాక వెంటనే తోడు వేయకూడదండి, కొంచెం చల్లారాలి, కొంచెం అనుభవంలోకి రావాలి. వచ్చిన తర్వాత మన అదృష్టం పండి ఆ గురువు గారు ఏం చేస్తారంటే మనకు వారి యొక్క ఒక మంత్రాన్ని ఇవ్వటాన్ని, ఏదో బోధన అందజేస్తారంటే పెరుగు తోడు వేయబడింది, తోడు పెట్టబడింది. అప్పుడు కొంతకాలానికి ఏమవుతుందంటే మెల్లగా అది గడ్డ కడుతుంది, గట్టిగా గట్టిగా గడ్డ కట్టింది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము చిలకాలి, చిలకబడుతుంది. భగవంతుడి జ్ఞానం అనే కవ్వం తీసుకోవాలి, దానికి ఒక తాడు కట్టాలి. ఏం తాడు? భగవత్ ప్రీతి. ఇప్పుడు మనం దాన్ని మంథనం చేయాలి. చేయగా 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 వస్తే ఒక మానసిక పరిస్థితి వస్తుంది, అదే వెన్న. ఏంటండి అదంటే మనము మనోవాకాయ కర్మలను పరమాత్మకే సమర్పించాలి అనేటువంటి ఒక అందమైన భావన పైకి తేరుకుంటుందండి వెన్న. దీన్ని పరమాత్మ ఏం చేస్తాడంటే గ్రహిస్తాడు, వెంటనే తీసుకుంటాడు, తీసుకొని మనకు ఆనందాన్ని కలుగజేస్తాడు. ఇదే ఈ నవనీతాన్ని బయట పెట్టేసామనుకోండి, వేడి భరించలేదు, కరిగిపోతుంది ఇది. అంటే ఏంటంటే పరమాత్మకు దూరంగా ఉండలేదు, లౌకిక విషయాల్లో అది ఎక్కువసేపు ఎక్కువసేపు ఉండలేదు, కరిగిపోతుంది. కరిగిపోకముందు స్వీకరించేవాడు పరమాత్మ కాబట్టి నవనీత చోరుడు. ఇంత అందమైన భావాన్ని ఎంత చక్కగా ఇందులో ఇమిడ్చి మనకు అందించారండి అన్నన్ స్వామి వారు. వారి పాదాలకి నమస్కారం సమర్పిస్తూ స్వస్తి.